ఏదే వాకిట్లో నుంచొని ఏ యాదవ కోసం ఎదురు చూస్తున్నావు?
మీకోసమే. మరి లేకపోతే ఏంటండి, పొద్దు నుంచి మీకోసం ఎదురు చూస్తుంటే ఏ వెదవ కోసం ఎదురు చూస్తున్నా అంటారేంటి?
అయినా ఈ మధ్య బాగా టీవీ సీరియల్స్ సినిమాలు చూడటం ఎక్కువైంది. దాంతో నా మీద సెటిల్ చేయడం నేర్చుకున్నావు.
ఏమండి, సినిమా అంటే గుర్తొచ్చింది, రాత్రి మనం సినిమాకి వెళ్ళామా? అందులో హీరోయిన్ కన్నా హీరోయిన్ చెలికెత్త చాలా అందంగా ఉంది కదండి.
అవును, హీరోయిన్ చెలికత్తి అంటే మన ఇంట్లో మన పని మనిషి ఎంత బాగుంటుంది.
అంటే నేను అందంగా లేననేగా మీ ఉద్దేశం?
ఎవడే ఎవడు నువ్వు అందంగా లేవని చెప్పు, సాటుకు పోయి కలపడతా. నీకేమే ఖైరతాబాద్లో వినాయకుడు లడ్డులా ఉంటావు.
ఏంటి, ఖైరతాబాద్ వినాయకుడు లడ్డులా ఉంటానా?
అబ్బే అదేం కాదు, అంటే అంత స్వీట్గా ఉంటావు.
అర్థమైందిలేండి, నాకు బాగా అర్థమైంది. అందుకే మీరు ఎక్కడికి నన్ను తీసుకెళ్ళట్లేదు. మొన్నటికి మొన్న కలకత్తా వెళ్ళారా, ఒంటరిగానే వెళ్ళారు.
వెళ్ళాను
బొంబాయి వెళ్ళారా, ఒంటరిగానే వెళ్ళారు.
వెళ్ళాను
ఆఖరికి శ్రీశైలం వెళ్ళారా, ఒంటరిగానే వెళ్ళారు.
వెళ్ళాను.
నిన్నటికి నిన్న పుష్కరాలకి వెళ్ళారా, ఒంటరిగానే వెళ్ళారు.
పిచ్చి మొహంది, నేను ఒంటరిగా వెళ్ళాను అనుకుంటున్నాను.
ఏమండి, ఆ పక్కింటి రామని చూడండి, ఆ పక్కింటి రామని చూడండి, వాళ్ళ ఆయన చక్కగా ఊటీ తీసుకెళ్ళాడు. మీరు ఎప్పుడు తీసుకెళ్తారండి?
వాళ్ళ ఆయన ఒప్పుకుంటే ఇవాళ తీసుకెళ్తా.
ఏంటి వెటకారమా?
కాదులే, సరదాగా అన్నాను. అయినా నీకు ఆ రమకి పోలికెళ్ళి నీ మొహం చంద్రబింబంలా ఉంటుందనుకో, నీ కళ్ళు కలువ రేకుల్లా ఉంటాయి.
నిజంగా
అవును, అవి నా సొంతం. నీ ముక్కు సంపెంగ మొగ్గలా ఉంటుంది.
అది మీ సొంతమే.
ఓహో, ఆహా, ఓహో, మందర పర్వతం లాంటి నీ నడుము అది నా సొంతమే.
You silly.
మంచినీళ్ళు తాగుతుంటే ఎంత ట్రాన్స్పరెంట్లో కనపడుతుందో నీ శంఖం లాంటి మేడ, అది కూడా నా సొంతమే. తల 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 మెరిసిపోయే నీ మెడలో ఆ రవ్వల నెక్లెస్ ఎంత బాగుందో, అది కూడా నా సొంతమే.
అబ్బా అబ్బా అబ్బా, అది నా సొంతం. ఏమండి, నేను మహాపతివ్రతల కోవకి చెందిందానండి.
ఎవడే అందా మాట? లేదు లేదు, నువ్వు మహా మహా మహాపతివ్రత కోవు చెందిందానివి.
ఇదిగోండి, మీరు కనుక ఇలా ఏడిపిస్తే నేను అసలు మీకు బట్టలు ఉతకను, ఉతకను,
బట్టలు ఉతకవా? బట్టలు ఉతకపోతే లాండ్రీకి వేసుకుంటా,
వంట చేయను.
వంట చెప్తే హోటల్లో తింటా,
ఇలా అయితే ఇంటి పని వంట పని ఏది చేయను.
చెవి చేయకపోతే పని మనిషి ఉంది కదే.
దాన్ని బీకేసి నేను మా పుట్టింటికి వెళ్తాను, మా పుట్టింటికి వెళ్తాను, మా పుట్టింటికి వెళ్తాను, పుట్టింటికి వెళ్తాను, పుట్టింటికి వెళ్తాను.
ఏడికి వెళ్తా? ఏడికి వెళ్తావు? ఓవే, నువ్వు మీ పుట్టింటికి వెళ్తే నేను మా అత్తారింటికి వెళ్తాను.
ఇదిగోండి, మీరు కనుక ఇలా ఏడిపిస్తే నేను ఊరేసుకొని చేస్తాను.
ఊరేసుకుంటావా? సస్తావా? నిజంగా?
నిజంగా.
సరే సావే, మీ చెల్లెని చేసుకుంటా.
మిమ్మల్ని.
అది నా సొంతం మురళీకృష్ణ.
దేవుడా, బాల్యాన్ని ఇచ్చావు తీసేసుకున్నావు, యవ్వనాన్ని ఇచ్చావు అది కూడా తీసేసుకున్నావు, భార్యని ఇచ్చావు, ఇంతకాలం అయింది, ఏం స్వామి తీసుకెళ్తా మర్చిపోయావా?